idtv మన ఉనికి మన వాణి.
Baisaran లోయలో ఉగ్రదాడి తర్వాత భారత్ సరిహద్దుల్లో పాకిస్తాన్ మరింత రెచ్చిపోతుంది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి ఉద్రిక్తతలకు కారణమవుతుంది. బోర్డర్లో కాల్పులతో విరుచుకుపడాలని ప్రయత్నిస్తుంది. ఎప్పటిలాగే పాక్ దుర్బుద్ధికి భారత సైన్యం తగిన రీతిలో బుద్ధి చెప్తుంది. ఊహించని రీతిలో ప్రతిదాడికి దిగుతుంది. పాక్ మూలాలు బెంబేలెత్తేలా రిటర్న్ ఫైరింగ్తో భయభ్రాంతులకు గురి చేస్తుంది. అయితే మరోసారి సర్జికల్ స్ట్రైక్ చేస్తే తప్ప పాక్ బుద్ధి రాదని జనాలు అంటున్నారు. భారత్ పాక్ సరిహద్దుల్లో మళ్లీ ఉద్రిక్తతలు రాజ్యమేలుతున్నాయి. బైసరన్ లోయలో భయంకర ఉగ్రదాడి జరిగిన తరువాత ఆవేదనలో ఉన్న భారత వనిని ఆగ్రహంతో కట్టలు తెంచుకునేలా పాక్ ప్రయత్నాలు చేస్తుంది. సరిహద్దు వెంట కాల్పులు చేస్తూ పాక్ సైన్యం తమ తోక వంకరే అని మళ్లీ మళ్లీ ప్రూవ్ చేసుకుంటుంది. కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పొడుస్తూ భారత సైన్యాన్ని పదే పదే రెచ్చగొడుతుంది. అసలే ఉగ్రదాడితో రగిలిపోతున్న భారత సైన్యం బోర్డర్లో పాక్ సైన్యం ప్రవర్తిస్తున్న తీరుతో మరింత ఆగ్రహిస్తుంది. పాక్ సైన్యం దాడిని ప్రతిగా తిప్పికొడుతూ శత్రు సైన్యాన్ని వెనక్కి తగ్గేలా చేస్తుంది. అర్ధరాత్రి నుంచి ఈ కాల్పుల మోత వినిపిస్తుందంటూ కాశ్మీర్లోని స్థానికులు చెప్తున్నారు. బైసరన్ లోయలో జరిగిన దాడి తరువాత భారత ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. వాగా సరిహద్దు మూసేసింది. పాక్ పౌరులకు భారత్లో ఎంట్రీ నిషేధించింది. ఇప్పటికే ఇండియాలో ఉన్న పాక్ వాళ్లను నలభై ఎనిమిది గంటల్లోగా తిరిగి వెళ్లిపోవాలని ఆదేశించింది. వీటన్నిటికీ మించి మన దేశంలోని పంజాబ్ మీదుగా పాక్లోని పంజాబ్లోకి ప్రవహిస్తూ అదే దేశ ఆర్థిక వ్యవస్థకు కీలకంగా వ్యవహరిస్తున్న సింధు నదిపై పాక్తో ఉన్న ఒప్పందాన్ని తక్షణం నిలిపివేస్తున్నట్లుగా మోడీ ప్రభుత్వం ప్రకటించింది. ఈ అనూహ్య పరిణామాలతో మింగుడు పడని పాక్ సరిహద్దుల్లో ఇలా వంకరగా ప్రవర్తిస్తున్నట్లుగా అర్థమవుతుంది. ఎలాగైనా భారతదేశంలో శాంతికి విచ్ఛిన్నం కలిగించాలన్నదే పాక్ ఆలోచనగా కనిపిస్తుంది. అందుకే సరిహద్దులో ఇలా సాధారణ కాల్పులతో కాకుండా తీవ్ర స్థాయిలో పాకిస్తాన్పై విరుచుకుపడుతూనే ఆ దేశానికి కనువిప్పు కలుగుతుందని ఆ దేశ ప్రజలు భావిస్తున్నారు. మరోసారి సర్జికల్ స్ట్రైక్ చేస్తే తప్ప ఆ దేశానికి బుద్ధి రాదని అంటున్నారు. సరిహద్దులో మాత్రమే కాదు, పాకిస్తాన్ మొత్తంపై దాడి చేయాలని కోరుకుంటున్నారు. బైసరన్ లోయలో జరిగిన దాడికి ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకోవాల్సిందేనని దేశవ్యాప్తంగా ప్రదర్శనలు చేస్తున్న ప్రజలు భావిస్తున్నారు. అయితే ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ఎవరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయవద్దని, తగిన సమయంలో తగిన రీతిలో పాక్కు మన దేశం బుద్ధి చెప్పడం ఖాయమని అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు స్పష్టం చేస్తున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv subscribe చేసుకోండి.